ఎన్నికల సమరం మొదలు కావడంతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసింది. అభ్యర్థు ఖరారు తర్వాత మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాల బీఆర్ఎస్ అభ్యర్థి నడిపెల్లి దివాకర్ రావు ప్రచారంలో ముందున్నారు. అసలు ఈ ప్రచారం ఇంటింటికి ఇంటింటికి వారు ప్రచారం చేస్తున్నారు. ఒకసారి వారు ప్రచారాన్ని వారి మాటల్లోనే విందాం. చెప్పండి సార్, అసలు మీరు మీరు ముందుగా బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటన తర్వాత ఫస్ట్ ఈ నియోజకవర్గం పర్యటిస్తున్నారు, ఎట్లా ఉంది ప్రజల స్పందన?
అందరికీ నమస్కారాలు. మేము దాదాపు ఇప్పుడు కాదు, మేము తిరగబట్టి ఆ గెలిచినప్పటి నుంచి మళ్ళీ తిరుగుకుంటున్నాం. మేము మా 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 ప్రోగ్రాం ఆగలేదు, రొటీన్ నడుస్తుంది, ఇల్లు ఇల్లు తిరుగుతాం, వాడవాడ తిరుగుతున్నాం. ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సంక్షేమ పథకాలు, ఆ పేరు చెప్తుంటే ప్రతి ఒక్కరికి ఏదో రకంగా అందుతుంది. ఆయనకో, ఆయన తండ్రికో, తల్లికో, తమ్మునికో, భూమో ఏదో ఒక పథకం అందుతుంది. దయచేసి కొన్ని అందకపోవచ్చు. పెన్షన్ మ్యాక్సిమం నలభై ఐదు లక్షల మంది పెన్షన్లు ఇస్తున్నారు. కళ్యాణ లక్ష్మి ఇప్పటికి పది లక్షల మందికి ఇచ్చాం. ముఖ్యమంత్రి సహాయం అనేది ఇప్పటికీ పది లక్షల మందికి వచ్చాయి. అంటే అర్థం చేసుకోండి, అదొక నలభై ఐదు లక్షలు, ఇదొక పది లక్షలు, ఇదొక పది లక్షలు, దాదాపు డెబ్బై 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 లక్షలు. అంటే ఇవి కాకుండా ఇంకా మనం ఇవి చెప్తలే, ఇంకా రైతు రైతు బంధు చెప్తలేరు, అది ఒక డెబ్బై లక్షలు. అంటే ఒక కోటి నలభై లక్షల మంది, ఒక కోటి నలభై లక్షలు అంటే ఒక ఇంట్లో ముగ్గురు ఉంటారు. ఒక కోటి నలభై అంటే ముగ్గురు ఉంటారు, మూడు అంటే నాలుగున్నర, అంటే దాదాపు మన జనాభానే నాలుగున్నర కోట్లు. మరి డెబ్బై నూట కోటి లక్షల నలభై అంటే మూడు లెక్కేసుకుంటే ఎంత నాలుగున్నర కోట్లు అవుతుంది. అంటే అందరికీ అందులో దయచేసి అది ఒకటి. ఈ ప్రాంతం మున్సిపల్ చేయడం జరిగింది, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం. బ్రహ్మాండంగా ఏనాడో రాని పట్టాలు మళ్ళా ముఖ్యమంత్రికి నేను వివరంగా చెప్పాను. ఆయన గెలిచిన తర్వాత ఈ కారణం ఇయ్యలేకపోయానంటే ఆయనకున్న మేధాశక్తితోటి ఆయనకున్న మేధాశక్తిని బ్రహ్మాండంగా ఇలా మూడు వేల రెండు వందల పట్టాలు ఇచ్చాం. పట్టా ఇచ్చినాక పదిహేను లక్షలు పోతుంది. ఇది దివాకర్ గారి పుణ్యం. ఎన్నడో ఇద్దరు పద్దెనిమిది కింద ఉద్యోగాలు బంద్ అయితే ఇలా పన్నెండు వేల మంది ఉద్యోగాలు మన శ్రీరాంపులో మూడు వేల రెండు వందల మంది ఉద్యోగాలు వచ్చాయి. అభివృద్ధి మరి అన్ని జాగాలు పెట్టాం. మొన్న మళ్ళీ కూడా ఒక ఆరు యాభై అరవై లక్షలు పెడుతున్నాం. మొన్న కూడా దాదాపు ఒక ఇరవై ఐదు లక్షలతో రోడ్డు చేసాం. ఒక దిక్కు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ టీయూఎఫ్ఐడిసి, ఒక దిక్కు చైర్మన్గా కౌన్సిల్ సహకారంతో ఈ డబ్బు, ఇవన్నీ మేము చేసుకుంటాం. ఇలా ఇక్కడ నిల్చున్నాం రైతు కాలనీ. ఇక్కడి నుంచి తిలక్ నగర్ చెరువుకు బ్రహ్మాండంగా కొత్త చెరువు, తిలక్ చెరువు బ్రహ్మాండంగా రోడ్, కాసాకు రోడ్డు లైటింగ్ పెట్టి కట్టబడి చేస్తే నూరు శాతం ఇట్లనే పోతారు. కొల్ల బాగా బురుతుంది తప్ప అందరు మంచిగా ఇట్లనే పోతారు. విత్ ముక్కురాన్ చౌరస్తాకు ఇక్కడ నుంచి నా ఐదు నిమిషాలు పోతారు రోడ్డు. వర్షం లేకపోతే ఐదు నిమిషాలు పోతారు, ఐదు నిమిషాలు అండర్ బ్రిడ్జ్ నుంచి. అప్పుడు అదే ముక్కురాన్ చౌరస్తా అర్ధగంట పట్టి అర్ధగంటకు ఐదు నిమిషాలు ఎంత తేడా వచ్చింది చెప్పండి. ఇది మే ఇదంతా ఇక్కడ ఈ ఈ దిల్లనైతే ఇందిరమ్మ కాలనీ అయితే మొత్తం పట్టాలు ఇచ్చాము, వెయ్యి మట్టి పోసాము. నాకు తెలిసిన కాడికి నా రెండు మూడు ఏళ్ళు ఇండ్లు కట్టుకున్న కూడా మొత్తం రోడ్లు చేసాం. కానీ డ్రైన్ వ్యవస్థ ఉంది. ఇంకా ఇంకా కొత్త కట్టుకున్న ప్రాంతాలు వాస్తవం రోడ్డు కావాలి, చేస్తాం. దయచేసి ఇవాళ మంచి ప్రభుత్వం కావాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మనందరం ఏం కోరుకుంటామండి, కొట్లాట లేని ప్రాంతం కావాలి, అల్లరి లేని ప్రాంతం కావాలి, గడబడి లేని ప్రాంతం కావాలి, రౌడీజము, గుండాయిజము, కబ్జాలు కథ లేని అదే కోరుకుంటారు. తెల్లరు ఎవరైనా అదే కోరుకుంటారు. అది ఉంటే ఏమవుతుంది, వాళ్ళు వీళ్ళు కొట్లాడుకోవడం, కేసులు పడడం, తలలు బలగొట్టుకోవడం, ఇవన్నీ రోజు కొట్లాడుతుంటాయి. అయితే దివాకర్ రావు అయితే సిటిజన్, నా ఉద్దేశం నా ఉద్దేశం రాజకీయ రంగంలో ఇలా కాదు. డెబ్బై ఐదు అంటే నలభై ఎనిమిది ఏళ్ళ కింద నేను రాజకీయాల్లో ప్రవేశించాను. ఫార్టీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నలభై ఎనిమిది ఏళ్ళల్లో దివాకర్ ఏంటిదని నాకు నేను చెప్పుకుంటే అది బాగుండదు. ఇక మిగతా నాయకులు ప్రేమసాగర్ కావచ్చు, ఇంకా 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 డిక్లేర్ బీజేపీ అని చెప్పుకుంటా రఘునందనరావు కావచ్చు, ఇంకా ఇండిపెండెంట్లు, ఇంకా ఏదో మొత్తం అందరి రేపు గుర్తుపెట్టుకుంటారు, ఎవరేంటని తెలుసుకుంటారు.
కానీ దివాకర్ రావు ఇరవై ఏళ్ళు అధికారంలో ఉన్నాడు, కానీ అభివృద్ధి మాత్రం చేయాలని ప్రతిపక్ష పార్టీల నాయకులు అంటారు.
ఏ ఏ నేను చెప్తే కదా ఆరేళ్ళు ఉండి జాహన్ మట్టి అయినాడు అంటే నేను దాని సమాధానం చెప్తానే. ఆరేళ్ళలోనే ఆయనే చేయలేదు, బీజేపీ ప్రభుత్వం ఆయన నుండి ఇక్కడ కొత్త చేయలేదు. ఇక వాళ్ళ సంగతి నేను చెప్తాను, వాళ్ళకేం సంబంధం. బీజేపీ ప్రభుత్వం ఉంది, పట్టమని ఇక్కడేం తెచ్చిండ్రా పది రూపాయలు చెప్పండి, తెలియదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నాడు, ఆయన ఎమ్మెల్సీ అంటే మేము అప్పుడు లేము, ఎమ్మెల్యే లేము, ఆయనే మొత్తం ఓల్ అండ్ సోల్ ఆయనే. ఏం చేసిండే అంటే ఇవన్నీ కనబడతలేవా? ఇవన్నీ రోడ్లు మా మైనింగ్ కాలేజ్ తెచ్చినా కనబడలేదా? ఐటీఐ తెచ్చినా కనబడలేదా? తోలవాగు పాత మంచి తోలవాగు నుంచి ఇందాక రోడ్డు లైటింగ్ చకచక మెరుతుంది, బ్రహ్మాండంగా కనబడతలే, మంచి లైట్ అంతా ఇది హైదరాబాద్ సిటీ నా ట్యాంక్ బండ్ అది కనబడతలేదు. మంచిర్యాల అంతరం బీచ్ పని మొదలు అది కనబడతలేదు. ఆడ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ తెచ్చి గో గోదావరి నిండుకుండా ఈకుండా ఆకుండా ఒడ్డు బ్రహ్మాండంగా నిండింది అది కనబడతలేదు. గూడెం లిఫ్ట్తో ముప్పై వేల ఎకరాలు కనబడతలేదా? ములకల ప్రాజెక్టు తోటి దాదాపు రెండు వేల ఎకరాలు కనబడతలేదా? చెల్లంపేటతో వెయ్యి ఎకరాలు కనబడతలేదా? కాశ్మీర్లో పద్నాలుగు చెరువులు నింపి పన్నెండు వేల ఎకరాలకు సముద్ర నీరు ఇచ్చింది కనబడతలేదా? ఇవాళ మంచిర్యాల బైపాస్ రోడ్డు దాదాపు పదిహేను కుడితే మంచిర్యాల బైపాస్ రోడ్డు కనబడతలేదా? రైల్వే స్టేషన్ అప్ టు గోదావరి దాకా బ్రహ్మాండంగా రోడ్డు చకచక కనబడతలేదా? ఇంకేం కావాలి? ఇంకే ఏం కావాలి చెప్పండి. ఇలా అండర్ బ్రిడ్జ్ కనబడతలేదా? హాస్పిటల్ మార్కెట్ యార్డ్లో మూడు వందల ఎనభై బెడ్ల హాస్పిటల్ కనబడతలేదా? గుడిపేట మెడికల్ కాలేజ్ కనబడతలేదా? లా మన లక్ష్మీపేటలో హాస్పిటల్ కనబడతలేదా? అంటే నోటికి తాళం లేదయ్యా, ఏ దేవుడు నోటిచ్చాడు. నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడేదని తప్పు ఉంటే నా దానికి అది తప్పు మాట్లాడు. ఏం చేయాలి, ఏం చేయింది అయ్యాల? అంతకుముందు కడెం నీళ్ళు నాకు చెప్తున్నా, వాస్తవం చెప్తున్నా, this fact. Diwakar Rao అంటే నేను గొప్ప చెప్పుకుంటాను. నేను తొంభై తొమ్మిది గెలిచాను. ములకల్ అనే విలేజ్, ములకల చెరువు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది దాకా మూడు సార్లు నిండి ఆరు సార్లు చెరువు నిండలే ఊరు అంటే వరుసగా నిండిన చెరువు. ఒకసారి నేను గెలిచిన తర్వాత కడెం నీళ్ళు కూడా గుడిపేటలో ఖరాబ్ అయితే నేను ఒక్కసారి చెరువులో కూడా నీళ్ళు ములకల చెరువు అయిపోయింది. అయిపోయిందా? ఒక ఆరేళ్ళలో కడెం నీళ్లు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అంటే పదిహేను ఏళ్ళల్లో కడెం నీళ్ళు ఒకసారి వరుసగా నువ్వు కూడా నీళ్ళు అందలేదు, పంటకు పోయింది. పద్నాలుగేళ్లలో రెండో పంటకు కేవలం మూడేళ్ళ రావడం జరిగింది. ఏది అప్ టు అప్పుడే ముప్పై దాకా, ముప్పై అంటే లక్ష్మీపేట దాకా, ఆజిపూర్ దాకా, ఆజిపూర్ దాకా రెండు సార్లు వచ్చినాయి, లక్ష్మీపేట దాకా నాలుగు సార్లు వచ్చినాయి, దండపల్లి దాకా ఒక ఎనిమిది సార్లు వచ్చినాయి. అంటే ఏది కడే నీళ్ళు. అదే మన గోడెన్ లిఫ్ట్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ముఖ్యమంత్రి ఓపెన్ చేసి మొన్నటి దాకా కిందటి సంవత్సరం ఒక లక్ష మూడు వేల మెట్రిక్ అంటే పద్దెనిమిది నూట ఎనభై కోట్ల పంట పండింది. మూడు మళ్ళీ మంచిగా కాదు. ఇంకా హాజీపూర్ దండపల్లి లక్ష హాజీపూర్ దండపల్లి లక్ష్మీపేట కలిసి నూట మూడు లక్ష మూడు వేల మెట్రిక్ టన్నులు అంటే ఒక వంద ఎనభై కోట్లు. నేను మొదటిసారి గెలిచినప్పుడు కేవలం నాలుగే కొనుగోలు కేంద్రం, మంచిర్యాల ఒకటి, లక్ష్మీపేట ఒకటి, దాని మూడే వడ్ల కొన్న. అప్పుడు జన్నారం ఒకటి ఉండే, లేదు కాసిపేట లేదు. ఇలా నూట ఐదు కొనుగోలు కేంద్రాలండి. మూడెక్కడ తొంభై తొమ్మిదిలో, ఇలా మొన్న నూట ఎనిమిది కొనుగోలు కేంద్రాలు, ఒక వంద ఎనభై కోట్ల పంట. నేను గూడెం లిఫ్ట్ ఖర్చు పెట్టింది వంద కోట్లు, ఇప్పటికీ పదకొండు వందల కోట్ల పంట పండింది. ఇప్పటికీ పదకొండు వందల కోట్లలో ఓ మూడు వందల కోట్లు ఖర్చు ఉండొచ్చు, నేను కాదన్న, ఎందుకంటే పద దున్నుడు నాగలేసుడు నాడు పట్టదా. పదకొండు వందల కోట్లలో మూడు ఎనిమిది వందల తొమ్మిది కోట్లు పెట్టింది ఎంతనే గూడెం. ఈ ఎల్లంపల్లికి ఎంతనే పెట్టింది? ఆరు వందల కోట్లు. ఆరు వందలే. ఇవాళ ఆరు వందలకి ఇప్పటికి ఆరు వేల కోట్ల పంట పండింది. కేవలం ఆరు వందల కోట్లే. నాలుగు వందల కోట్లు ప్రాజెక్టు, రెండు వందల కోట్లు సెటర్లు, ఆరు వందల కోట్లు ఇది, వంద కోట్లు అది, అంతేగా. తెలుసుకో లెక్క. నేను చెప్పి పైసా తప్పుడు. నాలుగు వందల ఐదు కోట్లేమో ప్రాజెక్టు, రెండు వందల కోట్ల సెటర్లు, ఆరు వందల ఐదు కోట్లే కేవలం. ఏది మన ఎల్లంపల్లి ప్రాజెక్టు కేవలం six hundred and five crores. Gudem lift వంద కోట్లే, ములకల ప్రాజెక్టు ఇరవై రెండు కోట్లే, చెల్లంపేట నూట ఎనభై రెండు కోట్లే, రెండు రెండున్నర కోట్లు. వర్షకాలం నీళ్లు పడితే పదిహేను గ్రామాల చెల్లు నిండుతాను. ఏది చెల్లం పెడతాడు, నా నాట్లో పనిచేస్తుంది. ఇది దివాకర్ అభివృద్ధి కాదు. ఏం కావాలి? పచ్చడి కమ్మడు ఏమన్నా సామెత ఉన్నది వాళ్ళకి అట్లే కనబడుతుంది కదా. ఇలా మొత్తం పచ్చడి పైరు ఉన్నాయి, ఏమున్నది పచ్చడి పైరు ఉందా చెప్పండి. పోనీ నేనేమంటున్నా, నేను నేను గెలిచాను, నేను వెయ్యి మందికి ఉద్యోగాలు ఇప్పించాను. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఒకసారి సింగర్లో అరవై మందికి ఇప్పించాను. నైన్టీన్ సెవెంటీ ఒకేసారి అరవై మంది రూపాయి లేకుండా వాళ్ళందరినీ పాత మంచాల, ఏంపల్లి, రాపల్లి, తర్వాత తోలవాగు వీళ్ళందరూ ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళందరూ బస్ ఎక్కించిపోయి వీటీస్ ట్రైనింగ్ బొక్కలు కూడా దిగి ఆ పొరకలు నడుచుకుంటా మందమరి వీటీస్ కూడా నడుచుకుంటూ పోయినా ఒక రూపాయి వాళ్ళకి ఖర్చు లేదు. అదొక్కడే కాదు, ఇందాక చెప్పిన దేవప్రతం లెక్కేసుకుంటే ఎస్టీడీ బూతులు కానీ డీలర్షిప్ కానీ వెయ్యి మందికి ఇప్పించాను. ఈ వెయ్యి మందిలో మీరు అడగండి, ఇప్పుడు నేను పేరు చెప్తా, ఒక్కరి దగ్గర దివ దివాకర్ మరి ఏం తీసుకున్నారు అడగండి. అంటే దివాకర్ అంటే అర్థం చేసుకోండి. నేను
ఇంటి ఇంటింటికి మీరు పాదయాత్ర చేస్తున్నారు, ప్ర వాడ వాడకు పాదయాత్ర చేస్తున్నారు.
లే ఇంటి ఇంటికి కాదు, వాడ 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 ఎందుకంటే ఇల్లు ఇల్లు అంటే నేను తప్పు చేసినట్టు అన్న లేక నేను చెప్పుకోను.
ఇప్పుడు ఆ ప్రజలు ఎట్ ప్రజలు ఎట్లా
వాళ్ళు గడప గడప అంటారు, గడప గడప. ఇవాళ మా విజ్జు నాలుగు నెలలు తిరిగితే నాలుగు నెలలు ఐదు నెలలు తిరిగిండు, పొద్దున్న ఆరు గంటల పోయిండు, ఐదున్నర ఎన్ని తిరిగిండు, పంతొమ్మిది వేలు ఇల్లు తిరిగిండు ఆ ఐదు నెలలకు. ఎన్నున్నాయి మొత్తం? అరవై వేల ఇండ్లు ఉన్నాయి, అరవై డెబ్బై. అంటే ఒక సంవత్సరం నాకు తిరుగుతా కానీ ఇల్లు తిరిగే కార్యం వాళ్ళు గడప గడప అంటున్నారు. నేను ఇల్లు అంటున్నా, మనం కూడా ఎప్పుడు తప్పు చెప్పకండి, నువ్వు నువ్వు కూడా గడప గడప నువ్వు నువ్వు మనం తప్పు చెప్పొద్దు. వాడ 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 గడప గడప తిరుగుతానా? నేను తిరిగితే ఇది ఇది ఐదు రోజులు అవుతుంది, ఇక్కడనే నూట ఇరవై రోజులు కావాలి, ఇక నాకు అప్పటికి ఎలక్షన్ అయిపోతుంది. నాకు నేను వాడవాడు తిరుగుతాను అంతే, నేను తప్పు చెప్పాను. అందరూ వాళ్ళు గడప గడప అన్నారు, ఏదో పేరు పెట్టారు, అది పేరు ఇక్కడ
అంటే వాడవాడలో ఉన్న సమస్యలు ఏం గుర్తిస్తున్నారు, ప్రజలు ఏం చెప్తున్నారు?
మ్యాక్సిమం రోడ్లు చేసాం, ఇంకా రోడ్లు పెట్టాం, డ్రైనేజ్ వ్యవస్థ పెడతాం, చేస్తాం. ఏది చేసినా మేమే, వాళ్ళు చెప్తున్నారు అన్ని మట్టి పోసింది మేమే, పట్టాలు ఇచ్చింది మేమే, రోడ్లు చేసింది మేమే, రేపు డ్రైన్ కూడా మేమే చేస్తాం. మాకు ఒకటి దయచేసి నేను ప్రజలు ఏం కోరుతున్నా, మంచి మంచిర్యాల కాపాడుకుందాం, మంచిర్యాల నిజవర్గం కాపాడుకుందాం, శాంతికి నిలయం మంచిర్యాల. ఇక్కడ అరాచకాలు మరొక రకంగా అట్టహాసాలు ఆరంభాలు, దివాకర పోతే పది జీబుల ముందు పది జీబులు వెనుకుండే, దివాకరం బడి నలభై మంది పోలీసులు ఉండరు, ఒక మనిషి నా వెంబడి అతడు కావచ్చు అంతే తప్ప అది సామాన్యమైన జీవితం, సింపుల్గా ఉండే దివాకర్ రావుకు ఇలా నేను ప్రజల్ని వేడుకుంటున్నా, కోరుకుంటున్నా, ముఖ్యమంత్రి అక్కడ కావాలి, ఇక్కడ గులాబీ జెండా ఎగరాలి అనే మాట చెప్తున్నా. అందరికీ నమస్కారం.
బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తుందని, అభివృద్ధి చేయాలన్న బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది అని చెప్పి ఎమ్మెల్యే దివాకర్ రావు చెప్తున్నారు. కెమెరామెన్ తిరుపతి శ్రీనివాస్, ANEWS, Mancherial.